ఆలోచిస్తూ ఉంటే అసలు క్రైస్తవం ఎటుపోతుందరా నాయనా అని అనిపిస్తుంది. అసలు క్రైస్తవ సమాజం ఏమైపోతుందా? రాను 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 భక్తిహీనులైపోతున్నారు. సంఘాలే కాదు, ఆఖరికి సేవకులు కూడా. ఒక రెండు రెండు రోజుల క్రితం ఒక చిన్న వీడియో చూసే నేను, మా వాళ్ళు ఎవరో పెట్టారు, koi koi పాస్టర్ గారు అంట. koi koi పాస్టర్ గారు పోయి పోయి ఆ జబర్దస్త్లో కూర్చున్నాడు. జబర్దస్త్ మరి ఏదో అసలు ఎంత ఘోరమైపోయిందంటే, ఒక దైవజనుడు నా చిన్ననాటి వయసులోనే, ఇదిగో వీడంతా ఉంటానో లేదో, చిన్నప్పుడే అవనిగడ్డ ప్రాంతంలోకి ఆయన సాక్ష్యం చెప్పడానికి తీసుకొచ్చారు. బేతేలు సంఘం వారు అనుకుంటా. అప్పట్లోనే ఆయన సాక్ష్యం విని చాలామంది కాంట్రవర్షన్గా, అరే సాక్ష్యం ఏదో పెద్ద నమ్మశక్యంగా అనిపించట్లేదు అన్నవారు ఆనాటి కాలంలో ఉన్నారు. ఇప్పుడు విరివిగా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన సాక్ష్యాన్ని చెబుతూ ఉన్నాడు. సరే, ఇదంతా తీసి పక్కకు పెడితే నాకు చాలా బాధ అనిపించింది ఏంటంటే, ఆ మధ్యలో బాగా కోను కొయ్యి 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 ఏదో పెట్టారు, పాట పాడాడు. అది కాస్త సినిమా పాటలో పెట్టారంట, దానికి ఆయన ఒప్పుకున్నాడంట. అక్కడితో ఆగుకోకుండా మరొక అడుగు ముందుకేసి వెళ్ళి ఏదో జబర్దస్త్కు సంబంధించిన ఏదో కార్యక్రమంలో ఏంటి ఎంత గేలిగా, ఎంత హేళనగా, ఎంత అవమానకరంగా ఒక బఫూన్ లెక్క, ఒక జోకర్ లెక్క చేసి ఆడుకుంటున్నారు. అది చూసి చాలా వేదన చెందా. ఆఖరికి దైవజనుల పరిస్థితి ఇంత ఘోరమైపోయిందా? దేవుని సేవ చేయవలసిన వారు, క్రైస్తవ సమాజానికి ప్రతినిధులుగా ఉండవలసిన వారు, సంఘానికి మాదిరికరంగా ఉండవలసిన సేవకులమైన మేము ఈరోజు దైవజనులను పిలువబడుతున్న ఎంతోమంది దేవుని నామానికి, క్రైస్తవ్యానికి అవమానకరమైన వెళ్ళగూడని చోటకి, ఉండకూడని ప్లేసులో, గడపగూడని మధ్యలో, ఆ ప్రజల మధ్యలో ఎంత అవమానకరమైన పరిస్థితి అంటే చూస్తూ ఉంటే ఆఖరికి క్రైస్తవం ఇక్కడికి దిగజారిపోయిందా? సేవ చేస్తున్న వారే. నేను అది చూసిన తర్వాత రాత్రి నిన్న నిన్న రాత్రి అనుకుంటా మా దేవదాసాయి గారికి ఫోన్ చేశా. ఇక్కడే జమ్మిగడ్డలో సేవ చేస్తారు.
ఆయన సభలు ఉన్నాయి. ఆయన సభల్లో మొదటి రోజు ఆయనే mesalaguruvappa మొదటి రోజు. ఏ గారు ఏంటి అయ్య గారు ఈ పరిస్థితి ఏంటి, ఎట్టంటున్నా పిలిచేది? లేదయ్యా ఫోన్ చేశాను, మీటింగ్కి రావద్దని చెప్పాను అన్నాడు. ఫోన్ చేశాను, ఫోన్ చేసి మీటింగ్ క్యాన్సిల్ అయ్యా, మీరు రావద్దు మీటింగ్కి అని చెప్పాను. మీలాగే ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు నాకు. నా కడుపు రగిలిపోయింది అసలు ఆ వీడియో చూసిన తర్వాత. అసలు అయ్యా ఎట్టంటున్నా పిలిచేది మీరు, వద్దు మానేయండి అని అంటే, లేదయ్యా ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను, మీటింగ్ లేదు ఏమి లేదు, మొత్తం క్యాన్సిల్ అయిపోయింది, మీరు మీటింగ్ రావద్దు. ఇట్టంటోని పిలిచి స్టేజీలు ఎక్కించి దేవుని నామానికి అవమానకరమైన, అసలే క్రైస్తవ్యం మీద బురద జల్లేవారు కోకొల్లలుగా సోషల్ మీడియాలో పెరిగిపోతున్న ఈ కాలంలో ఎంతో వివేకం కలిగి బ్రతకాల్సిన సేవకులమైన మేము, సంఘమైన మీరు నిజంగా క్రైస్తవ్యానికి అవమానకరమైన సిగ్గుచేటు కార్యకలాపాలలో పాల్గొంటూ ఉంటే నిజంగా దేవుడు ఎంత ఏడుస్తున్నాడో. ఏదేమైనప్పటికీ రానున్న రోజుల్లో క్రైస్తవం ఇంకా అధ్వానమైన పరిస్థితికి వెళ్ళిపోయే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇలాంటి తరములో, ఇలాంటి కాలములో నేను దేవుని దాసునిగా చెప్పే మాట ఏంటంటే, మీ సొంత రక్షణను కాపాడుకోండి. ఎవరు ఎలా పడిపోయినా, ఎవరు ఎలా కృంగిపోయినా, ఎవరు ఎలా చెడిపోయినా, ఎవరు ఎలా చెదిరిపోయినా, ఎవరు ఎలా వారి ఆత్మీయ స్థితిని పాడు చేసుకుంటున్నా, లోకమంతా చెడిపోయిన నోవాహు ఏ రీతిగా నీతిమంతుడిగా నిలబడ్డాడో, పడిపోతున్న వారిని చూడక నీ చుట్టుపక్కల ఉన్న వారు అందరూ చెడిపోయినా నీవైతే ఒక సమర్పణ కలిగి, ఒక ప్రతిష్టత కలిగి, నీవు పట్టుకున్న దాన్ని విడిచిపెట్టక నీ భక్తి జీవితాన్ని, ఆత్మీయతను కాపాడుకుంటూ ఈ కడవరి దినాలలో నిన్ను నీ కుటుంబాన్ని నోవాహు వలె ఆ ఓడలోకి ప్రవేశించడానికి, నిత్య రాజ్యములోకి వెళ్ళడానికి, దేవుని రాకడి దినమున ఎత్తబడడానికి సిద్ధపాటు చేసుకునే మనస్సు మీ అందరికీ నా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.